Superstar Krishna అలనాటి స్టార్ హీరోయిన్ వాణిశ్రీలకు మధ్య గొడవేంటి? ఆమెతో ఆయన ఎందుకు మాట్లాడలేదు? 30 ఏళ్ల తర్వాత కృష్ణ ఫోన్ చేస్తే వాణిశ్రీ ఎందుకు నో చెప్పిందో ఏంటో అన్నది ఈరోజు తెలుసుకుందాం. Superstar Krishna బోలా మనిషి, లోపల ఏది ఉంచుకోరు, మొహం మీదనే అనేస్తారనే కామెంటు ఇండస్ట్రీలో ఉంది. ఆయనతో పనిచేసిన చాలా మంది ఈ విషయాన్ని చెప్పారు. తన సినిమా పోయినా కూడా ఓపెన్ గా చెబుతారని, అందులో దాపరకం ఉండదని అంటుంటారు. ఏ గొడవైనా అప్పటికప్పుడు క్లియర్ చేస్తారని అంతా చెబుతారు. కానీ ఓ స్టార్ హీరోయిన్ విషయంలో మాత్రం కృష్ణ చాలా బెట్టు చేశారట. కనీసం ఆమెతో మాట్లాడలేదట. అసలు ఎలాంటి గొడవ లేకుండా హీరోయిన్ తో మాట్లాడలేదట. కెరీర్ మొత్తంలో ఆమెను దూరం పెట్టారట. ఆ హీరోయిన్ ఎవరో కాదు, అలనాటి తార వాణిశ్రీ. అప్పట్లో సావిత్రి తర్వాత తెలుగు సినిమాను ఓ ఊపు ఊపేసిన నటి ఆమె. ఇంకా చెప్పాలంటే సావిత్రి సినిమాలు మానేశాక వాణిశ్రీ సినిమా ఇండస్ట్రీని రూల్ చేసిందని కూడా చెప్పవచ్చు. వాణిశ్రీ ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో పాటు కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు వంటి వారితో కలిసి నటించారు. అప్పట్లో వాణిశ్రీ బెస్ట్ ఆప్షన్ గా ఉండేది. అద్భుతమైన నటి కూడా. అందుకే ఆమె కోసం స్టార్స్ కూడా వెయిట్ చేసేవారు. ఈ టాప్ హీరోలందరితోనూ వాణిశ్రీ పదుల సంఖ్యలో సినిమాలు చేశారు. అలా సూపర్ స్టార్ కృష్ణతో కూడా చాలా సినిమాలు చేశారు. వీరి కాంబోలో 20కి పైగా సినిమాలు వచ్చాయి. అప్పట్లో ఈ జంటని అత్యంత సక్సెస్ఫుల్ జోడీగా పిలిచేవారు. అయితే వీరి కాంబినేషన్ లో ఎక్కువగా ఫ్యామిలీ మూవీస్ రూపొందాయి. వాటిలో కొన్ని పరాజయం చెందితే కొన్ని మంచి ఆదరణ పొందాయి. మహాబలుడు, మరుపురాని కథ, కన్నె మనసులు, జగత్ కిలాడీలు, చీకటి వెలుగులు, స్త్రీ జన్మ, అసాధ్యుడు, పచ్చని సంసారం వంటి చిత్రాలు బాగానే ఆడాయి. అయితే కృష్ణ వాణిశ్రీ కలిసి దాదాపు 20 సినిమాలు చేసినా ఏ రోజు కూడా మాట్లాడుకోలేదట. కనీసం సెట్లో హాయ్ బాయ్ కూడా లేదట. తనని ఆయన పట్టించుకునేవారు కాదు, తాను ఆయన్ని పట్టించుకునేదాన్ని కాదు అని తెలిపారు వాణిశ్రీ. ఏబిఎన్ రాధాకృష్ణకిచ్చిన ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే షోలో ఆమె ఈ విషయాన్ని తెలిపారు. మీ నటన గురించి ఎవరు ఎక్కువగా ప్రశంసించేవారు అని అడగ్గా ఒక్క ఎన్టీఆర్ తప్ప తన నటన గురించి ఎవరూ పొగడలేదని తెలిపారు వాణిశ్రీ. ఎన్టీఆర్ తో పాటు కృష్ణంరాజు అప్పుడప్పుడు ప్రశంసించేవారట. కానీ ఏఎన్ఆర్ కృష్ణ ఎప్పుడూ బాగా చేశావని, బాగున్నావని గాని అనలేదట. ఏఎన్ఆర్ తో ఏజ్ గ్యాప్ ఉంది కావచ్చు, వాళ్ళంతా పెద్ద స్టార్స్ కావచ్చు, ఈ చిన్నపిల్లతో ఏముందలే అనుకోవచ్చు. కారణం ఏదైనా తనని అభినందించలేదని వెల్లడించారు వాణిశ్రీ. ఈ కార్యక్రమంలోనే సూపర్ స్టార్ తో తనకు పడని విషయాన్ని బయటపెట్టారు. కృష్ణతో కలిసి ఎన్నో సినిమాలు చేశాం, దర్శకుడు షాట్ చెప్పినట్టు చేసేవాళ్ళం. కానీ ఏనాడు ఆయన్ని తను విష్ చేయలేదని, తాను ఆయన్ని విష్ చేయలేదని, వచ్చామా షూటింగ్ చేశామా వెళ్లిపోయామా అనేలా తమ మధ్యలో షూటింగ్ జరిగిందని తెలిపారు వాణిశ్రీ. అయితే తమ మధ్య ఎలాంటి గొడవలు లేవు, మనస్పర్ధలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. కానీ ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదని తెలిపారు వాణిశ్రీ. కృష్ణ చాలా మంచివారని, అందరినీ బాగా చూసుకుంటారని, తన సినిమాల కలెక్షన్ల లెక్కలు కూడా ఆయన మైండ్లో ఉంటాయని, వ్యక్తిగా చాలా గొప్ప మనిషి అని, కానీ తన విషయంలో మాత్రం ఎందుకు ఆ గ్యాప్ ఉండేదని తెలిపారు వాణిశ్రీ. ఈ క్రమంలో దాదాపు 30 ఏళ్ల తర్వాత ఒకరోజు తనకు ఫోన్ చేశారట కృష్ణ.
ఓ మూవీలో నటించాలని అడిగారట. అందులో సవతి తల్లిగా నటించాలని అడిగారు కృష్ణ. సినిమాలో ఆమె పాత్ర చివరిలో హీరోకి విషయం ఇచ్చి చంపుతుంది. ఈ విషయం చెప్పాక ఆ సినిమా చూసిందట వాణిశ్రీ. చూశాక తాను ఆ మూవీ చేయలేనని, ఇలాంటి పాత్ర తనకు వద్దని మొహం మీదనే చెప్పేశారట. 3-4 సార్లు కృష్ణ అడిగినా వాణిశ్రీ నో చెప్పేశారట. అలా ఆ ఒక్కసారి మాత్రమే తనతో కృష్ణ మాట్లాడారని, అది తప్ప ఇప్పటి వరకు మాట్లాడలేదని తెలిపారు వాణిశ్రీ. ఆమె కామెంట్స్ వైరల్ గా మారాయి. మరి వాణిశ్రీతో కృష్ణకి ఇబ్బంది ఏంటి, వారి మధ్యలో ఏం జరిగింది అనేది మాత్రం పెద్ద సస్పెన్స్. వెంకటేష్ నటించిన అబ్బాయి గారి సినిమా ముందు కృష్ణ గారి దగ్గరికే వచ్చిందట. వాణిశ్రీ గారు ఒప్పుకోకపోవడంతో ఆ సినిమా వెంకటేష్ గారి దగ్గరికి వెళ్ళింది అబ్బాయి గారి సినిమా.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.